Jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలో మూడవ భాగాన్ని తెలుసుకుందాము. గత వీడియోలలో మొదటి భాగం, రెండు భాగం తెలుసుకున్నాము. అందరూ కూడా ఆదరించారు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కథలోనికి వెళదాం. సూత మహర్షి శౌనకాది మునులతో, ఓ మునిశ్రేష్ఠులారా, ఈ కలియుగంలో మానవులు పుత్రపౌత్రాదులతో సుఖంగా జీవించి కోరిన కోర్కెలు తీర్చేటటువంటి స్వామి ఆ దేవాది దేవుడు వరప్రసాదమైనటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి. ఆ స్వామి వ్రత మహిమను తెలిపేటటువంటి ఒక కథ మనం ఇప్పుడు చెప్పుకుందాము. మీరు భక్తి శ్రద్ధలతో జాగ్రత్తగా వినండి అంటారు సూత మహర్షి శౌనకాది మునులతో. పూర్వము ఉల్కాతకుడు అనేటటువంటి రాజు ఉన్నాడు. అతను ఇంద్రియములు జయించినటువంటి వాడు, ఎప్పుడూ అబద్ధం ఆడనటువంటి వాడు, సత్యాన్నే పలికినటువంటి వాడు, ప్రతిదినము కూడా దేవాలయమునకు వెళుతూ మంచి భక్తుడు, వెళుతూ భక్తి ప్రపత్తులతో నిష్ఠతో ఆ దైవ పూజలు చేసుకుంటూ బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేస్తూ సంతోషపెడుతూ ఉండేవాడు ఆయన. అతని భార్య కూడా చాలా సౌందర్యవతి, మంచి గుణవతి కూడా. ఆ దంపతులు ఒకనాడు భద్రశీల నదీ తీరమున సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. ఆ రాజు ఇట్లు వ్రతం చేస్తూ ఉండగా సా సాధువు అనేటటువంటి ఒక వైశ్యుడు అనంతమైనటువంటి ధనముతో ఒక పడవలో నింపుకొని ధనాన్ని వ్యాపారమునకే ఆ మార్గమున వెళుతూ రాజు చేయిస్తున్నటువంటి వ్రతమును చూచి తన పడవను ఒడ్డున నిలిపి రాజు చేస్తున్నటువంటి వ్రతం దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. ఓ రాజా, నీవు చేయుచున్నటువంటి వ్రతము వివరముగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, దయచేసి వివరంగా చెప్పండి అని కోరాడు. అప్పుడు రాజు, ఓయి, పుత్రులను పొందుటకు మేము ఈ సత్యనారాయణ వ్రతం చేస్తున్నామా అని చెప్పి వ్రత విధానం అంతయు కూడా తెలిపాడు. అంతా శ్రద్ధగా విన్నటువంటి ఈ వైశ్యుడు, ఓ రాజా, నాకును సంతానం లేదు కాబట్టి కనుక నేనును ఈ వ్రతం చేసి సంతానం పొందెదను. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామానికి చేరుకున్నాడు. సత్యనారాయణ వ్రత మహిమను తన భార్య అయినటువంటి లీలావతికి చెప్పి ఆమె కూడా ఆ వివరాలను, ఆ వ్రత విధానాన్ని, మహిమను కూడా వినింది. ఆ నాకు సంతోషం కలిగింది అని చెప్పింది. అయితే వ్రతము తప్పగా చేసేదను అని ఆమె భార్య ఉన్నటువంటి సమక్షంలోనే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను, నాకు పిల్లల సంతానం కలిగితే అని ప్రతిజ్ఞ చేశాడు ఈ వైశ్యుడు. ఒక రోజున లీలావతి ధర్మనిష్టతో భర్తతో సుఖించి గర్భవతి అయి పదవ మాసమున ఒక కుమార్తెను కనింది.
ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టారు. పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ కళావతి ఆ శుక్లపక్ష చంద్రుని వలె దినదినము కూడా పెరుగుతూ వస్తూ ఉంది. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానం కలిగిన సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తామని లోగడ మీరు ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. మనకు సంతానం కలిగింది కాబట్టి వ్రతం చేయండి అందుక అని చెప్పింది ఆమె. అతడు ఏమన్నాడు, అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేసేదనని ఆమెతో చెప్పి ఆమెకు ఆ విధంగా సమాధానం చెప్పి వ్యాపారం కోసం మరలా పట్టణానికి తిరిగి వెళ్ళాడు. ఆ తరువాత కొంతకాలానికి కళావతికి యుక్త వయసు వచ్చింది. కుమార్తెకు పెండ్లి చేయాలని ఒక సర్వెంట్లు ఉంటారు కదా, దూతలు, వాళ్ళని పిలిచి నీవు పోయి అమ్మాయిని తగినటువంటి వరుణ్ణి చూచి తీసుకురమ్మని పంపించాడు ఆయన. అయితే ఈ వైశ్యుడు, ఈ సాధువు చెప్పినట్లుగా ఆ సర్వెంట్, ఆ పరిచారకుడు వెంటనే కాంచన నగరమునకు వెళ్ళాడు. వెళ్ళి యోగ్యమైనటువంటి యోగ్యుడైనటువంటి మంచి గుణవంతుడు గుణవంతుడైనటువంటి వైశ్యకుమారుని తీసుకొచ్చాడు. ఆ యువకుడు తన కుమార్తెకు అన్ని విధాలా తగినటువంటి వాడని సాధువు వైశ్యకుమారునికి తన కుమార్తె కళావతినిచ్చి అంగరంగ వైభవంగా పెండ్లు చేశాడు. ఆ ఆనందంతో వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేయటాన్ని మరిచాడు. స్వామికి కోపం కోపం కలిగింది ఆ విషయంలో. అప్పుడు వ్యాపారంలో నైపుణ్యము కలిగినటువంటి ఆ వైశ్యుడు, అతనితో పాటు ఆయన అల్లుడు కూడా కలిసి వ్యాపారమునకు బయలుదేరారు. సముద్ర తీరమున గల రత్న రత్నసానుపురము అనేటటువంటి నగరానికి చేరుకున్నారు. ఆ రత్నసానుపురమును చంద్రకేతు అనేటటువంటి మహారాజు పాలిస్తున్నాడు. సాధువు తన వ్రతము చేయకపోవడం చేత, తన వ్రతమును చేయటం మరవడం చేత స్వామికి, శ్రీ సత్యనారాయణ స్వామికి కోపం కలిగి అతనిని శపించారు. శాపం కారణంగా ఆ రాత్రి దొంగలు రాజుగారి ధన గారా ధనగారం నుండి కొంత ధనాన్ని, నగలను దొంగిలించారు దొంగలు. ఆ వర్తకుడు ఆ వర్తకులు అక్కడ ఉన్నారు. ఆ వాళ్ళు బస చేసిన చోటకి ఆ విధంగా ఆ గజ దొంగలు ఆ నగల మూటలు అవన్నీ పట్టుకొని పారిపోతూ ఉంటే వాళ్ళని వెంబడిస్తున్నారు మన ఆ రాజుగారి యొక్క భటులు. వెంబడిస్తుంటే అమ్మ ఇంకా మనల్ని వెంబడించు వస్తున్నారు, మనం దొరికిపోతామేమో అనే ఉద్దేశంతో ఆ నగల మూటలు, ఆ డబ్బు మూటలు వీరు ఉన్న దగ్గర, ఈ సాధువు, ఈ వైశ్యుడు, ఆయన అల్లుడు ఉన్న దగ్గర పడేశారు. పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెంటనే దూత ఈ ఆ యమ ఈ భటులు భటులు వచ్చారు, రాజభటులు. రాజభటులు వచ్చి వీళ్ళే దొంగలు, ఇదిగో ఇక్కడ నగల మూటలు ఉన్నాయి, ఈ నగలు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఆ నగల మూటలు వీళ్ళని కూడా తీసుకొని రాజ్యసభ దగ్గరికి ప్రవేశపెట్టారు, వెళ్ళారు, తీసుకువెళ్ళారు. ఆ మహాప్రభు ఇదిగోండి ఈ నగల మూటలు, ఈ నగలు, డబ్బు ఇదంతా వీళ్ళే తీశారు, వీళ్ళ దగ్గర ఉన్నాయి, వీళ్ళని కూడా తీసుకొచ్చామని చెప్తారు. వెంటనే అయితే ఆయన రాజుగారు ఇంకేం ఆలోచించకుండా, విచారణ ఏమీ చేయకుండా, మంచి చెడు విచక్షణ విచారణ చేయకుండా వెంటనే వీళ్ళని కారాగారంలో బంధించి వేయండి అని చెప్తాడు ఆయన. బంధించి వేయండి అని చెప్తే ఇదేంటి, వాళ్ళు కొన్ని ఏం మహాత్మా మేము ఇలా చేయలేదు, దొంగతనం చేయలేదు అని రక ఏమైనా చెప్పుకోవాలనుకున్నా కానీ ఆ సమయం రాజుగారు ఇవ్వలేదు. వెంటనే వాళ్ళని తీసుకెళ్ళి ఆ చెరసాలలో బంధించేశారు. ఆ విధంగా ఆ చెరసాలలో బంధించేస్తే ఈ విధంగా వాళ్ళ తంటాలు వాళ్ళు పడుతున్నారు. ఇక్కడ ఈ కూతురు కుమార్తె లీలావతి భార్య వీళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఇంట్లో చొరబడి దొంగలు ఆ ఆస్తులు నగలు అన్నీ కూడా పట్టుకుపోయారు వాళ్ళ ఇంట్లో, ఈ వైశ్యుని ఇంట్లో పట్టుకుపోతే ఏమీ లేకుండా అయిపోయారు వాళ్ళు. అయితే ఇంకా బా అల్లుడు భర్త రాలేదు ఏమని చెప్పేసి మనోవ్యాధ పెట్టుకొని ఆమె ఉన్నారు. తిండికి కూడా లేకుండా అయిపోయారు వాళ్ళు పాపం. మరి భిక్షాటనకి వెళ్ళడం, ఆ భిక్ష కుమార్తె తీసుకొస్తే అది తినడం, ఇట్లాగా కాలం గడుపుతూ ఉన్నారు వాళ్ళు. చాలా బాధ బాధలు అనుభవిస్తున్నారు. ఎందుకు? స్వామి తాలూకా వ్రతాన్ని మరిచినందువలన ఇదంతా. అయితే వాళ్ళు అలాగ అయిపోయింది. ఒకరోజు భిక్షాటనకే ఇలాగ వెళుతుంది ఆమె కుమార్తె కళావతి. వెళ్తున్నప్పుడు ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళింది. బ్రాహ్మణుడి ఇంటికి వెళితే అక్కడ పూజ చేసుకుంటున్నారు. అది ఎవరిది అంటే సత్యనారాయణ స్వామి వ్రతము. వ్రతం చేసుకుంటా వ్రతం చేసుకుంటున్నారు అని చెప్పేసి వ్రతం అయిపోయినంత వరకు కూడా అక్కడే ఉండి ఆ స్వామి యొక్క ప్రసాదాన్ని తీసుకొని వస్తుంది ఆమె. అయితే చాలా రాత్రి అయిపోయింది. రాత్రి సమయం అయిపోతుంటే ఈ తల్లి లీలావతి ఇంకా కుమార్తె రాలేదు ఏంటి అని చెప్పేసి ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటే వెంటనే ఆ కుమార్తె వెళ్తుంది. అదే సందర్భంలో వెళ్తే, ఏంటమ్మా ఇంతవరకు లేట్ అయింది, చాలా రాత్రి అయిపోయింది, ఇంకా ఎప్పటివరకు? అమ్మ పలానా దగ్గరికి వెళ్ళాను, ఆ బ్రాహ్మణు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటే ఆ వ్రతం అయిపోయే వరకు ఉన్నాను, ప్రసాదం తీసుకుని వచ్చేసరికి ఈ సమయం అయిందమ్మా అని చెప్తుంది ఆమె. అవునమ్మా, మనం గతంలో మీ తండ్రి గారు ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని మొక్కారు, అయితే అది తీరలేదు, కాబట్టి ఈ కష్టాలు మనకు సంభవించాయేమో, ఆ స్వామి అనుగ్రహం పొందుతా పొందాలంటే మనం తప్పనిసరిగా మనం ఈ వ్రతం చేయాలని చెప్పేసి ఒక సంకల్పం చేసుకొని బంధువులందరినీ పిలిచి బ్రాహ్మణులను పిలిచి ఆ వ్రతానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఈ ఏర్పాట్లు చేసి ఆ వ్రతం చేస్తారు. వ్రతం చేసిన తర్వాత ఆ వ్రతం చేసేటప్పుడు స్వామిని, ఆ స్వామి నా భర్త నా అల్లుడు క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చేలాగా చేయండి అని ఆమె రకరకాలుగా ఆ స్వామిని వేడుకుంటుంది. వేడుకుంటే వెంటనే స్వామి వ్రతం చేశారు కాబట్టి స్వామికి ఆ అనుమ అనుగ్రహించారు స్వామి వాళ్ళని. అనుగ్రహించి వెంటనే ఇక్కడ చంద్రకేతు మహారాజు చెరసాలలో బంధించారు కదా వీళ్ళని, వెంటనే ఆయనకి ఆ రాత్రి కలలో కనిపించి, స్వామి నీవు చెరసాలలో బంధించావు ఇద్దరు వ్యక్తుల్ని, వాళ్ళని రేపు ఉదయం ప్రాతకాలమున విడిచిపెట్టేసాయి. విడిచిపెట్టి వాళ్ళ ధనాన్ని నీవు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు కదా పడవలో ఉన్నటువంటి ధనాన్ని, ఆ ధనాన్ని కూడా ఆ నగలను ఆ డబ్బును వాళ్ళకి ఇచ్చేసాయి. ఇచ్చేసి వాళ్ళని విడిచిపెట్టి పంపించు, లేదంటే నీవు సర్వనాశనం అయిపోతావు అని స్వామి ఆయన కలలో కనిపిస్తే వెంటనే చంద్రకేతు మహారాజు ఉదయం లేచి వెంటనే సభ చేశారు. రాజ్యసభ చేసి మంత్రులు పురోహితులు వీళ్ళందరూ వచ్చారు. వెంటనే వాళ్ళతో అంటారు, ఈ విధంగా రాత్రి నాకు స్వప్నం వచ్చింది, వాళ్ళని విడిచిపెట్టి వాళ్ళ డబ్బు ఇచ్చేయమని చెప్పారు అని, లేదంటే సర్వనాశనం అయిపోతావు అని చెప్పి వెంటనే వాళ్ళందరూ నిజమే ప్రభు చేయండి అలాగే చేయండి అంటే వెంటనే భటులను పంపించి చెరసాలలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చేయండి అని పంపిస్తారు రాజుగారు. వెంటనే ఆ భటులు వెళ్ళి వాళ్ళని తీసుకొస్తారు. తీసుకొచ్చేటప్పుడు అప్పుడు ఇంకా వాళ్ళు అనుకుంటారు, ఈ షావుకారు ఆయన అల్లుడు ఇంకా మనల్ని రాజుగారు ఇంకేమైనా చేస్తారా, ఇంకేమైనా ఇబ్బంది పెడతారా అని అనుకుంటూ వస్తూ ఉంటారు, బాధపడుతూ వస్తూ ఉంటే వెంటనే రాజుగారి దగ్గరికి వస్తారు, ప్రవేశపెడతారు. పెట్టేటప్పుడు వాళ్ళకి మొత్తం నీట్గా క్షవరం ఇవన్నీ చేయిస్తారు, క్షురకర్మలు అన్నీ చేయిస్తారు. చేయించిన తర్వాత నూతన వస్త్రాలు ఇస్తారు. షావుకారు గారు మీరు ఇంతవరకు కూడా చెరసాలలో ఉన్నారు, మేము ఇప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టేస్తున్నాము, మీరు సంతోషంగా మీ పిల్ల పాపలతో చక్కగా ఉండండి, మీరు ఎంత ధనం మీది తీసుకున్నామో దానికి రెండింతల ధనాన్ని రాజుగారు ఆ షావుకారికి ఇచ్చారు. ఇచ్చి ఆ సంతోషంగా పంపిస్తారు. షావుకారు అతని అల్లుడు కూడా రాజుగారిని పరిపరి విధాలుగా కీర్తించారు. సంతోషంగా ఈ విధంగా వాళ్ళు ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఇది మూడవ అధ్యాయము సమాప్తము. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. ఇది ఈ కథను పది మందికి షేర్ చేయండి. ఆ పుణ్య ఫలితాన్ని మీ ఖాతాలో వేసుకోండి. లైక్ చేయండి. Jai srimannarayana.